తెలంగాణ చౌక్ వద్ద దిష్టిబొమ్మను బీసీ నేతలు దహనం చేశారు. కామారెడ్డి డిక్లరేషన్లో 42% బీసీలకు రిజర్వేషన్లు ప్రభుత్వం ఇవ్వడంలో విఫలమైందని అన్నారు. ప్రభుత్వం ఒంటెద్దు పోకడ పోకుండా 42% బీసీ రిజర్వేషన్ అమలు చేయాలని డిమాండ్ చేశారు. హైకోర్టులో నిలవదని తెలిసినా ప్రభుత్వం ఎందుకు ముందుకెళ్లిందని బీసీ సంఘాలు మండిపడ్డాయి.
జరిగినటువంటి 42% రిజర్వేషన్పై సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి Stay ప్రకారం మనం చూస్తూ ఉన్నాం. ఆరు నెలలు వారు 6 వారాలు దాన్ని Stay పొడిగించడం జరిగింది. ఈ ప్రభుత్వము ఎన్ని రోజులు బీసీల కామారెడ్డి డిక్లరేషన్ ప్రకారము మాకు 42% డిక్లరేషన్ ప్రకారం ఇవ్వాలని చెప్పి మేము కొట్టడం జరుగుతుంది. ఈ ప్రభుత్వం వీళ్ళే పోయి వాళ్ళ ద్వారా ప్రభుత్వంలో ఉన్నటువంటి రెడ్డిలందరూ ఏకమై ఇవాళ హైకోర్టులో సుప్రీంకోర్టులో పిటిషన్ వేస్తే సుప్రీంకోర్టు వాళ్ళ తిట్టి పంపించడం జరిగింది. హైకోర్టులో ఉండగా సుప్రీంకోర్టు ఎందుకు వచ్చారు, బీసీ రిజర్వేషన్ మీరు హైకోర్టులో చూసుకోమని చెప్పి మొట్టికాయలు వేయడం జరిగింది ప్రభుత్వానికి. ఆ ప్రభుత్వానికి సిద్ధి ఉంటే, సిగ్గు చెడు ఉంటే జీవో 9 ప్రకారం వెంటనే డిక్లరేషన్ ప్రకారం, డిక్లరేషన్ కామారెడ్డి ప్రకారం 42% మాకు వెంటనే కలిపి ఇవ్వాలి. ఇవాళ ఆమోదు కానీ ఈ ప్రభుత్వ జీవో 9 ఆమోదం ఉందన్నట్టు గవర్నర్ కానీ రాష్ట్రపతి కానీ గవర్నర్ దగ్గర పెండింగ్లో ఉన్నది. మీరు ఢిల్లీ పోతున్నారు, లొల్లి చేస్తున్నారు, ఇక్కడికి వస్తున్నారు, బీసీలతోటి ఏదో చెలగాట మారుతున్నారు. రాబోయే రోజుల్లో మా బీసీల సత్తా ఏందో చూపిస్తామని చెప్పి తెలియజేసుకుంటున్నాం. బీసీల రాజ్యాధికారం కోసం మేమెంతో మాకంతా ఇచ్చినప్పుడే మా బీసీల రాజ్యాధికారం రాబోతుంది. హెచ్చరిస్తున్నాం మీ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని. రేవంత్ రెడ్డి గారు మీరు ఏమన్నారు, 43, 46 సార్లు ఢిల్లీ పోతున్నారు, మరి ఇక్కడ తెలంగాణ ఉన్నట్టు బీసీల గురించి గోస పట్టించుకోరా? మీకు సంచులు మోసడం, ఢిల్లీలో వంచడమే తప్ప తెలంగాణ బీసీల 42% మీరన్న మీ ప్రభుత్వం అన్నటువంటి రాహుల్ గాంధీ అన్నటువంటి డిక్లరేషన్ కామారెడ్డి పార్టీ ఇవ్వరా?